కర్నూలు జిల్లా ఒమేగా హాస్పిటల్ నందు డాక్టర్ రవీంద్రబాబు ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు B three V three T V ఛానల్తో interview చేస్తూ ఆయన మాటలలో క్యాన్సర్కు సంబంధించిన మెడిసిన్ హెచ్పివి కర్నూలు జిల్లాలో ఐదు ప్రోగ్రాంలు మరియు చిత్తూరు జిల్లాలో ఒక ప్రోగ్రాం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు హెచ్పివి మెడిసిన్ ఉచితంగానే ఇవ్వడం జరుగుతున్నదని, ఇప్పుడు వ్యాక్సిన్ మొదటిసారి వేస్తే రెండోసారి ఆరు నెలల తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అలా ఒక్కొక్క విద్యార్థికి రెండుసార్లు అలా వ్యాక్సిన్ వేస్తే ఐదు వేల దాకా ఖర్చు అవుతుందని, ఈ వ్యాక్స్ ఎన్ని చేసుకోలేని పేదవాళ్ళు ఈ ఖర్చు భరించలేరని, అందుకే మా బచ్చు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ఆరు రకాల క్యాన్సర్ వ్యాధికి రాబోయే రోజుల్లో రాకుండా ఉండడానికి మేము ఉచితంగా పిల్లలకి హెచ్పివి వ్యాక్సిన్ వేస్తున్నామని క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ రవీంద్ర తెలియజేశారు.
అభ్యాసం మెడికల్ పరంగా, ఈ మెడిసిన్ పరంగా ఎంబీబీఎస్, ఎంఎస్, ఎంసీహెచ్ అని మూడు డిగ్రీలు ఉంటాయి. ఎంబీబీఎస్ అనేది ఫస్ట్ చేస్తాం, ఎంబీబీఎస్ మెడిసిన్. తర్వాత ఎంఎస్లో జనరల్ సర్జరీ అనే స్పెషలైజేషన్. ఈ రెండు నేను జిప్మర్ అని పాండిచ్చేరిలో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో చేశాను ఎంబీబీఎస్, తర్వాత ఎంఎస్ జనరల్ సర్జరీ. ఆ తర్వాత All India Institute of Medical Sciences ఢిల్లీలో క్యాన్సర్ విద్య మీద నాకు మక్కువతో క్యాన్సర్ సర్జరీస్ ఆ కోర్స్ చేస్తే ఎలా ఉంటుంది, వాటిలో మనం రాణించగలమా, ఇంకా సదుపాయాలు ఉన్నాయా మన దేశంలో, ఆ ఆరోగ్య సమస్యకు మనము ఎంత ట్రైనింగ్ తీసుకుంటే బాగుంటుందనే అవగాహన కోసం ఎయిమ్స్లో ఒక వన్ ఇయర్ పాటు ఆ క్యాన్సర్ శస్త్రచికిత్స మెలకువలు, తర్వాత వాటికి కావాల్సిన ఇన్స్ట్రుమెంటేషన్ గురించి నేర్చుకున్నాం. తర్వాత వాటి మీద మక్కువతో కోర్స్ కూడా చేయడం జరిగింది, ఎంసీహెచ్ సర్జికల్ ఆంకాలజీ అని. అది కిద్వాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ బెంగళూరులో చేశాను. అది అయిన తర్వాత యూనివర్సిటీ ద్వారా అమెరికాకు కూడా ట్రైనింగ్కి వెళ్ళి వచ్చాను. యూఎస్ఏలో వెళ్ళి నెబ్రాస్కా యూనివర్సిటీలో ఒక ట్రైనింగ్, వాళ్ళ వాళ్ళ తరఫున మెలకువలు నేర్చుకోవడము, మన దేశానికి అక్కడ దేశానికి మార్పులు ఏ విధంగా ఉన్నాయి, వాటిని మనం ఇక్కడ కూడా పాటించవచ్చా, ఎలా ఎలా చేస్తే మనకు మెరుగైన వైద్యం క్యాన్సర్లో మన వాళ్ళకు అందించవచ్చు అనే ఉద్దేశంతో అక్కడ కూడా ట్రైనింగ్ అయ్యి, సొంత ఊరు కర్నూలు దగ్గర నందికొట్కూరు దగ్గర తరిగోపుల గ్రామం, అందువల్ల కర్నూలుకు రావడం జరిగింది.
సార్, తల్లిదండ్రుల వృత్తి సార్?
నాన్న లెక్చరరు, కామర్స్ లెక్చరర్.
సార్
ఇనిషియల్గా ముందుగా వాళ్ళ నాన్న ఇంటర్మీడియట్ వాళ్ళకి చెప్పేవాళ్ళు, తర్వాత డిగ్రీ కాలేజ్లో కామర్స్ లెక్చరర్గా రిటైర్. అమ్మ ఇల్లాలు.
సార్ మళ్ళీ ఇంత వైద్యం ఉంది, మీరు ప్రాక్టీస్ పెడుతూ అక్కడక్కడ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. అందులో పేద పిల్లలకు మీరు ఇచ్చేది ఉచిత వైద్యం అందిస్తున్నారు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు?
ఇప్పుడు రెండు రకాలుగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముందు మా మా తల్లిదండ్రుల నేపథ్యం కూడా ఊరు నుంచే వచ్చారు, రైతు కుటుంబం నుంచి వచ్చారు, వ్యవసాయం కూడా చేశారు నాన్న ఉద్యోగం రాకముందు. సో మనతో పాటు ఒక పది మందికి సేవ చేయాలనే దృక్పథాన్ని మనం కొంచెం పెంపొందించారు. అలాగే ఈ విద్య నేర్చుకున్న తర్వాత డిస్టిక్ జిల్లా స్థాయిలో అవకాశాలు తక్కువ, తర్వాత జిల్లా స్థాయిలో ఆసుపత్రులు తక్కువ ఉండేవి, వాటి కొరత ఉండేవి. సో అందువల్ల జిల్లా స్థాయిలో సేవలు అందించడానికి Cancer గురించి మనము సిటీస్ లెవెల్లోనే అప్పుడు చూసాం.
ఏది సార్? Cancer sir? Cancer
దాదాపు పదహారు సంవత్సరాల ముందు నేను చేసిన కోర్సు అప్పుడు పాస్ అవుట్ అయినప్పుడు జిల్లా స్థాయిలో క్యాన్సర్కు సరైన చికిత్సా విధానాలు జిల్లా స్థాయిలో లేవు, నిపుణులు కూడా లేరు.
sir.
సో ఆ రెండు విషయాలుగా మన జిల్లా స్థాయిలో మనం వచ్చి సేవ చేయడము, మన ఊరి వాళ్ళకు చేయడము వల్ల ఒక కొంత బాగుంటుందని నాన్న కూడా కోరడంతో ఈ మన సొంత ఊరికి రావడము, జిల్లా స్థాయిలో మనం ఈ సేవలు అందించడం జరిగింది.
Bachu foundation ఎప్పుడు స్థాపించారు సార్?
ఈ బచ్చు జానకిరామ్ ఫౌండేషన్ అనేది మనం ఒక సంవత్సరం ముందు స్థాపించాము. నాన్న పేరు రామకృష్ణమూర్తి, అమ్మ పేరు జానకమ్మ, ఇద్దరి పేర్లు కలయికతో జానకిరామ్ ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ మనం చేస్తున్న సేవలో ఒక పద్ధతిగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఫౌండేషన్ స్టార్ట్ చేసాము. రెండు ముఖ్య ఉద్దేశాలతో, ఒకటి క్యాన్సర్ గురించి అవగాహన పెంపొందించడం, ముందస్తుగా ప్రాథమిక దశలో గుర్తించుకోవడానికి అనువైన పరీక్షలు చేయడం, తర్వాత నివారణ చర్యలో భాగంగా చిన్నపిల్లలకు ఇప్పుడు హెచ్పివి వ్యాక్సినేషన్, ఒక ఆరు రకాల క్యాన్సర్ను ప్రివెంట్ చేయడానికి ఆ వ్యాక్సిన్ అవైలబుల్ అందుబాటులో ఉంది. దాన్ని కూడా దాన్ని దాన్ని కూడా అందుబాటులో వచ్చిన తర్వాత అందజేయడం మంచి విషయమని అది కూడా దాంట్లో మనం భాగంగా చేశాము.
ఎంత రేట్ అవుతుంది సార్? ఎంత ఖర్చు వస్తుంది?
మనకు చిన్నపిల్లలకు రెండు డోసులు ఇవ్వాలి. తొమ్మిది నుంచి పద్నాలుగు ఉండే వయసు వాళ్ళకి ఒక డోసు ఈరోజు ఇస్తే ఒక డోసు మనం ఆరు నెలల తర్వాత ఇవ్వాలి. ఒక్కొక్క డోసుకు రెండు వేల ఐదు వందల దాకా ఖర్చు వస్తుంది. దాదాపుగా అంటే రెండు డోసులు కలిపి ఒక ఐదు వేల దాకా వాళ్ళకి ఖర్చు వస్తుంది. సో ఈ పద్ధతిని మనము ఇనిషియల్గా మా ఊర్లో సొంత ఊర్లో స్టార్ట్ చేసి ఒక ఐదు ప్లేసుల్లో మనము పాఠశాలల్లో, గవర్నమెంట్ పాఠశాలల్లో బాలబాలికలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు జిల్లాలో ఎన్ని ప్రోగ్రాంలు చేశారు సార్?
ఈ కర్నూలు జిల్లాలో ఒక నాలుగు ప్రోగ్రాంలు చేశాము. తర్వాత చిత్తూరులో ఒక ప్రోగ్రాం చేశాము. ఈ నాలుగు ఈ ఐదు ప్రోగ్రాంలు కలిపి దాదాపుగా పదకొండు వందల మందికి బాలబాలికలకు మనం ఉచితంగా హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏమైనా జిల్లాలు అదనంగా తీసుకో ఉంటారా
అది భగవంతుని దయ.
సార్?
మనం చేసే సేవ గురించి మనతో పాటు ఇంకెవరైనా కలిసి వస్తారంటే కూడా ఇంకా మంచి విషయమే. మనం మూడు నెలలకు ఒకసారి ఒక ప్రభుత్వ పాఠశాలను చూసుకొని ఆ పాఠశాలలో బాలబాలికలకు మనకు ఈ విధంగా చేయడానికి ముందుకు వెళ్తూ ఉన్నాం. మన జిల్లా స్థాయి దాటి ఇంకో జిల్లాకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఏం లేదు, అవకాశాన్ని బట్టి ముందుకు వెళ్తాం.
కేవలం ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే తీసుకుంటున్నారా?
కేవలం ప్రభుత్వ పాఠశాలలు తీసుకుంటాం ప్రస్తుతానికి.
తీసుకుంటారు సార్.
ఎందుకంటే దాంట్లో మనం చూస్తే ప్రభుత్వ పాఠశాలలో మన బాలబాలికలు కానీ ఆ నేపథ్యం తీసుకుంటే వాళ్ళకు మనకు ఉచితంగా ఇవ్వడం వల్ల కొంత లిమిటెడ్ రిసోర్స్తో వస్తారు. దానివల్ల వాళ్ళకు ఆరోగ్యం అనేది మేము పెంపొందిస్తుంది. మిగతా మన పాఠశాలలో చూసుకుంటే వాళ్ళు కొంత భరించగలడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు కొంచెం పేమెంట్తో అయినా వ్యాక్సినేషన్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అవకాశం లేని వాళ్ళకి మనం అందజేయడంలో కొంచెం తృప్తి కూడా ఉంటుంది.
అంటే ఈ బాల బాలికలకు అంటే ఎన్ని రకాలుగా క్యాన్సర్ వ్యాధులు ఉంటాయి?
దీంట్లో మనకు ఒక ఆరు రకాల క్యాన్సర్లను మనం నివారించవచ్చు ఈ వ్యాక్ టీకాతో. ఇంతవరకు మనము చిన్నపిల్లలకు హెపటైటిస్ బి అని హెచ్బివి వైరస్ రాకుండా ఒక టీకా వేసేవాళ్ళం. ఆ టీకా వల్ల లివర్ క్యాన్సర్ను కొంతవరకు నివారించవచ్చు పెద్దగా అయిన తర్వాత. సో అది గవర్నమెంట్ యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో అది ఆల్రెడీ ఉంది. అది ఉచితంగా వేస్తున్నారు చిన్నపిల్లలకు, పుట్టిన పిల్లలకే వేసేస్తున్నారు అది. ఈ ప్రోగ్రామ్ ఏదైతే హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది గవర్నమెంట్ ప్రోగ్రాంలో లేదు, ఉచితంగా లేదు. ముందు ముందు గవర్నమెంట్ ఆలోచించి ఇంప్లిమెంట్ చేస్తుందని మనకు తెలియదు. తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల బాల బాలికలకు ఇది వేయడం వల్ల ఆరు రకాల క్యాన్సర్లు, ముఖ్యంగా బాలికల్లో గర్భసంచి ముఖద్వారం అంటే సర్విక్స్ అంటాం, సర్విక్స్ తర్వాత యోని ముఖద్వారం వజైనా వల్వా అంటే ఈ మూడు అవయవాలను అది వచ్చే క్యాన్సర్ను నివారిస్తుంది. ఇద్దరిట్లో బాలుర బాలికల్లో నోటి క్యాన్సర్లు అంటాం, నోటిలో వెనక భాగం టాన్సిల్స్ అంటాం, గలిగల ఏరియాలో ఓరోఫారింక్స్ అని ఇంగ్లీష్లో అంటారు. ఆ ఓరోఫారింజల్ క్యాన్సర్ను కూడా నివారిస్తుంది. బా బాలురు బాల్ బాలిక బాలికలు అయిపోయింది. బాయ్స్ తీసుకుంటే, బాలులు తీసుకుంటే పురుషాంగం, మనం యూరిన్ పాస్ చేసే పెనిస్ అంటాం, పురుషాంగ క్యాన్సర్లను నివారిస్తుంది. మలద్వారం ఏనల్ కెనాల్ అంటాం, అక్కడ కూడా క్యాన్సర్ నివారిస్తుంది. సో దాదాపుగా ఆరు రకాల క్యాన్సర్లు బారిన పడకుండా వాళ్ళకు మనం ఒక ప్రొటెక్షన్, ఒక సంరక్షణ ఇచ్చినట్లు అవుతుంది.